దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరూ చెప్తామా హల్లెలూయా. మా అందరూ బాగున్నారా? దేవుడు మీరందరూ బాగుండాలి. దేవుడు కోరుకునేది అదే, మనం అందరం బాగుండాలని మరి దేవుడు కోరుకుంటున్నాడు. మరి మనము ఒక రెండు నిమిషాలు ఒక మాట మా దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. రోమపత్రిక పదో అధ్యాయం పదమూడు వచనంలో, ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. నుండి ప్రభు నామములో ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు రక్షణ పొందుతారంట. నేను ఆల్రెడీ రక్షణ కోసం మీకు చెప్తున్నాను కదా ప్రతిరోజు కూడా. మరి ఈరోజు దేవుని యొక్క వాగ్దానం ఏంటంటే, ప్రభు నామములో అంటే దేవుని నామములో ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు రక్షణ పొందుతారు. అంటే మనము ప్రార్థన చేసేవారుగా ఉండాలి, మనము వేడుకోవాలి. మనకి ఏదైనా అవసరం వచ్చిందనుకోండి, ఏం చేస్తాం? ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అడుగుతాం, అయ్యా మాకు ఇలాంటి కష్టం వచ్చింది, మాకు మాకు సహాయం చేయ్యా అంటాం. ఆయన ఏమంటాడు? అమ్మా తర్వాత చూద్దాంలే అమ్మా అని అంటాడు. మనిషి అలా చెప్తాడు, మనిషి అలా చెప్తారు. కానీ మన దేవుడు అలా చెప్పడు. మనకి ఏ కష్టం వచ్చి మనం ప్రార్థన చేసినా దేవుడు వెంటనే ఆ ప్రార్థన విని మనకు సహాయం చేస్తాడు ఆయన. ఒకరోజు అలాగే ఒక ఒక వ్యక్తి కుష్ఠరోగం ఉంది. కుష్ఠరోగం ఉంటే యేసుక్రీస్తు వారు ఆ మార్గంలో వెళ్తూ ఉంటే, అయ్యా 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 నన్ను కనుకరించి నన్ను కుష్ఠరోగినిగా కుష్ఠరోగిని తొలగిస్తావా, నన్ను మంచి మంచివాడిగా చేస్తావా, నన్ను శుద్ధినిగా చేస్తావా అంటే, చేస్తానని వెంటనే యేసుక్రీస్తు వారు ఆ వ్యక్తి మీద ఇలా చేతులు పెట్టి ప్రార్థన చేసి ఆ వ్యక్తిని మొత్తం ఆ కుష్ఠరోగాన్ని అంతటిని తీసివేశాడు. ఒక నాలుగు రోజుల తర్వాత రా, ఒక పది రోజుల తర్వాత రా, అప్పుడు అప్పుడు బాగు చేస్తానని చెప్పలేదు యేసయ్య. అలాగే మరి ఇద్దరు గురుటి వారు కూడా ఆయన దగ్గరికి వచ్చినప్పుడు, అయ్యా మా మా కన్నులు తెరువంటే వెంటనే మరి యేసుక్రీస్తు వారు వారి కన్నులు తెరిచాడు. వెంటనే చేస్తాడండి. అందుకే మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. అయ్యా ఇదిగో మరి ప్రతిరోజు మాకు టిఫిన్ పెడుతున్నారు, మరి భోజనం కూడా పెట్టేలాగా సహాయం చేయి తండ్రి అని మీరు అడగాలి. అడిగితే ఏం చేస్తాడు దేవుడు? మనకిస్తాడు. అలాగే మీరు నా కుటుంబం కోసం ప్రార్థన చేయాలి. మరి అనేక మంది సేవకులు మరి టిఫిన్ పెడుతున్నారు, వాళ్ళందరి కోసం మీరు ప్రార్థన చేయాలి. మనకి మీరు ఏమి ఇవ్వక్కర్లేదండి, ప్రార్థన చేస్తే చాలు, దేవుడు కార్యం చేస్తాడు. అందుకంటాడు ప్రభు నామం బట్టి ప్రార్థన చేయవాడు రక్షించబడతాడు. మనకు రక్షణ అవసరం. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి ఎప్పటికైనా చనిపోతాం కాబట్టి మరి మనకు రక్షణ అనేది ఉండాలి. రక్షణ ఉంటేనే మనము పరలోక రాజ్యానికి వెళ్ళగలం. రక్షణ లేకుండా మనం వెళ్ళలేం. కాబట్టి మనం అందరూ రక్షించబడాలి. ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి మనిషి రక్షణ పొందాలి. కాబట్టి మరి మీరందరూ కూడా మరి రక్షణ పొందుతారని నేను కోరుకుంటున్నాను. ప్రార్థన చేయండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. మీ ప్రార్థనలన్నీ దేవుడు వింటాడు. దేవుడి మాటలు మనలో ఫలింపజేయును గాక. ఆమేన్.
ఆమేన్.